నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కూటమి ప్రభుత్వంలోనైనా ఏజెన్సీ ముఖద్వారమైన ఏ ఎల్ పురం ఆర్టీసీ కాంప్లెక్స్లో సౌకర్యాలు మెరుగుపడేనా? అందరి చూపులు శాసనసభ స్పీకర్ నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడిపైనే. ఏజెన్సీ ముఖద్వారమైన ఏఎల్పురంలో ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో మంత్రిగా పనిచేసిన చింతకాయల అయ్యన్న పాత్రుడు కృషితో ఆర్టీసీ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. కానీ వర్షాకాలంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణమంతా బురదమయంగా మారడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా స్థానిక అల్లూరి వర్తక సంఘం నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసినప్పటికీ మరమ్మతులకు గురి కావడంతో ఇంతవరకు వాటి గురించి కనీసం ఆర్టీసీ అధికారులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా పెట్ల ఉమాశంకర్ గణేష్ గెలిచినప్పటికీ ఆర్టీసీ కాంప్లెక్స్లో వివిధ సమస్యలు ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో ప్రజల సౌకర్యార్థం ఇటువంటి పనులు చేపట్టలేదని విమర్శలు ఉన్నాయి. అయితే మళ్లీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గెలవడం, గెలిచిన అనంతరం అసెంబ్లీ స్పీకర్ హోదాలో మొట్టమొదటిసారిగా ఈ నెల నాలుగున ఏఎల్పురం విచ్చేస్తున్న తరుణంలో ఆర్టీసీ కాంప్లెక్స్లో సౌకర్యాలు మెరుగుపడతాయని ఈ ప్రాంత ప్రయాణికులు ఆశాభావంతో ఉన్నారు.
వాస్తవ్యుడిని లగుడు శ్రీనివాసరావు. అల్లూరి కాంప్లెక్స్లో వర్షం కానీ పడ్డదంటే బురద కన్నా చాలా దారుణంగా ఉంది. పందులు అవి దొరుకుతున్నాయి. బస్సులు ఎక్కడ ఆపుతామన్నా కూడా చంటి పిల్లలతో తల్లులు ఆడపిల్లలు ఎవరు దిగలేకపోతున్నారు. లగేజ్ ఏది కూడా పట్టుకొని దిగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రవాణా ఆర్టీసీని డెవలప్మెంట్ చేయమంటున్నారు. జనాలు ఈ బురదల వల్ల దానివల్ల బస్సు ఎక్కడానికి ఇబ్బంది పడి రోడ్లో ఉన్న ఆటోలు ఎక్కడానికి ఎక్కువగా ఇది ఇచ్చేస్తున్నారు. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేస్తారు దీనికి లోన్ని? ఈ బురద శుభ్రం వర్షాకాలంలో ఇప్పుడు వేస్తే కొంచెం బాగుంటుంది. తర్వాత దాటిపోయిన తర్వాత వేసినా సుఖం లేదు. దాని మీద మీరు సరైన స్పందన చూపించాలని, లేకపోతే ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ప్రయాణికులకి కేడీపేట కాంప్లెక్స్లో చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల ఏంటంటే కాంప్లెక్స్లో మెయిన్ వాటర్ కూలిపోయి డ్రైనేజ్ లేక, తర్వాత పిల్లలు తల్లులు కానీ లేక పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే వచ్చి పడిపోవడానికి ఇబ్బందిగా ఉంది.
పడిపోతుంది.
బస్ ఎక్కడానికి అయితే ఏమాత్రం కూడా అవకాశం లేదు. దీనికి లోపల కాంక్రీట్ వేసి ఈ ప్లాట్ఫామ్ తయారు చేయాలని మొత్తం నాయకులు అందరినీ కూడా కాంప్లెక్స్ వాళ్ళు కూడా కోరుకుంటున్నాను.